పోతన భాగవతం ప్రథమ స్కందం 7వ భాగం. నిను చింతింపుచు పాడుచున్ బొగడుచున్ నీ దివ్య చారిత్రముల్ వినుచున్ జూతురుగాక లోకులితరాన్వేషంబులంజూతురే. ఘన దుర్జన్మ పరంపరాహరణ దక్షంబై మహాయోగి వాగ్వినుతంబైన భవత్పదాబ్జయుగమున్ విశ్వేశ విశ్వంభరా. ఓ విశ్వేశ్వర విశ్వంభర, ఘోరమైన పాపపు జన్మ పరంపరను నివారించగలిగినట్టువియు మహాయోగులు నిత్యము స్తుతించునట్టువియు అయిన నీ పాదపద్మముల గురించి స్మరించుచు, నీ కీర్తనలు పొగుడుచు, నీ దివ్య చరిత్రలను స్తుతించుచు వినుచు లోకులు చరింతురుగాక, కానీ ఇతర విషయాన్వేషణలు చేయరు కదా. యాదవులందు పాండుసుతులందు నధీశ్వర నాకు మోహినిచ్ఛేదము సేయుమయ్యా. ఘనసింధు పుజేరడి గంగ భంగి నీ పాద సరోజ చింతనముపై అని శంభు మదీయ బుద్ధి నత్యాదర వృత్తితో గదియునట్లుగా జేయుగదయ్య ఈశ్వరా. ఓ ఈశ్వర, పుట్టింటి వారైన యాదవులందు మెట్టినింటి వారైన పాండుపుత్రులందు నాకున్న మోహబంధాన్ని ఛేదింపుమయ్యా. సాగరమును చేరుటకు ఉరకలు వేసి ప్రవహించే నదిలాగా ఎల్ల వేళల నీ పాద పద్మ చింతనమునందే నా మనస్సు మిక్కిలి ప్రేమతో నిన్ను చేరునట్లు అనుగ్రహించుము ప్రభువు. శ్రీకృష్ణాయ దుభూషణ నరసఖా శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవత నీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకు నృక్యద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. శ్రీకృష్ణ యదుకుల భూషణ అర్జున సఖ శృంగార రససాగర లోకకంటకులైన రాజుల వంశనాశక జగదీశ్వర ఆపన్నులైన దేవ బ్రాహ్మణ గోగణముల ఆర్తిని పోగొట్టువాడా, మోక్షమును అనుగ్రహించువాడా, నీకు నమస్కరించుచున్నాను. నా సంసార బంధములను త్రెంచివేయుము దయానిధి. మాయాంగీకృత దేహుండై అఖిలేశ్వరుడు మనుజుడైనాడని ప్రజ్ఞాయత చిత్తంబున గాంగేయుడు పూజనము శేషకృష్ణున్ జిష్ణున్.
శౌనకాది మునులకు సూతుడిట్లు చెప్పెను. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరాదులతో సహా కురుక్షేత్రంలో అంపశయ్య పైన కూలిపోయిన దేవతామూర్తి వలె పడి ఉన్న భీష్ముని చూడనేగెను. మాయను స్వీకరించి దేహమును ధరించి మనుజునిగా శ్రీకృష్ణుడు అవతరించి ఉన్నట్లు తెలిసి ఉన్న భీష్ముడు జయశీలుడైన శ్రీకృష్ణ భగవానునికి పూజ చేసెను. ధరణి సురులు హరియు ధర్మంబు దిక్కుగా బ్రతుకదలచి మీరు బహువిధముల నన్నలారపడితి రాపత్పరంపరలిట్టి చిత్రకర్మమెందుగలడే. భీష్మపితామహుడు పాండవులతో ఇట్లు పలికెను. నాయనలారా, మీరు పిన్ననాటి నుండి సద్బ్రాహ్మణులను ధర్మమును భగవంతుడైన శ్రీహరిడే దిక్కని నమ్మి బ్రతుకుచూ వచ్చినారు. అయినా అదేమి చిత్రమో గాని మీరు ఆపద పరంపరలనే ఎదుర్కొంటున్నారు. వాయువశంబులయ్యగసి వారి ధరంబులు మింటగూడుచున్ బాయుచు నుండకైవడి ప్రపంచము సర్వముగాల తంత్రమై పాయుచుగూడుచుండు ఒక భంగి జరింపదు కాలమన్నయుంజేయుచునుండు కాలము విచిత్రము దుస్తరము ఎట్టి వారికిన్. ఆకాశములో మేఘములో వాయువశములే కూడుచు విడిపోవుచూ ఉండే విధంగా ఈ ప్రపంచంలోని సమస్తము కాలప్రభావంచే కలిగిచు విడిపోవుచూ ఉండును. ఎల్లప్పుడూ ఒకే విధంగా జరగదు. కాలమే అన్నియును చేయుచుండును. కాలము అతి విచిత్రమైనది. ఎంతటి వారికైనా కాలమును దాటశక్యము కాదు. రాజట ధర్మజుండు సురరాజసుతుండట ధన్వి శత్రువోద్వేజకమైన గాండివము విల్లట సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట యుగ్రగదాధరుడైన భీముడయ్యాజికి తోడు వచ్చునట ఆపదగల్గుటిదేమి చోద్యమో. ధర్మజునుగ వంటి గొప్పవాడు రాజై ఉండగా, ఇంద్రసుతుడైన అర్జునుడు ధనుర్ధారి అయి ఉండగా, శత్రువులను తప్పింపజేసే గాండీవము విల్లై ఉండగా, సర్వులను సంరక్షించే శ్రీకృష్ణుడే వీరి జీవన సారథి అయి ఉండగా, ఉగ్ర గదాధారుడైన భీముడే ఆ ధర్మరాజుకి తోడుగా ఉండగా ఈ పాండవులకు ఇట్లు ఆపద పరంపరలు సంభవించడం ఇదేమి విడ్డూరమో మరి. ఈశ్వరుండు విష్ణుడెవ్వేళనెవ్వనినేమి సేయు పురుషుడేమి ఎరుగు అతని మాయలకు మహాత్ములు విద్వాంసులు అడగి మెలుగుచుందురు అంధులగుచూ.
ప్రభువైన మహావిష్ణువు ఎవ్వరికి ఎప్పుడు ఏమి చేయునో మానవుడికి ఏమి తెలియదు. అగ్రాహ్యమైన ఆయన యొక్క మాయలను ఎంతటి మహాత్ములైనను మహాపండితులైనను లోబడి అణిగి మణిగి మెలుగుచుందురు. అతి భక్తి నవ్వని ఎందు చిత్తము చేర్చి ఎవ్వని నామము ఊహించి పొగడి కాయంబు విడిచుచు కామ కర్మాది నిర్మూలనుండై యోగి ముక్తునందునట్టి సర్వేశ్వరుండఖిల దేవోత్తుం సుండెవ్వేళ ప్రాణంబులేను విడుతునందాక ఇదే మనోహర్హుడై వికసిత వదనారవిందుడై వచ్చినేడు నాలుగు భుజములు కమలాభ నయనయుగము నొప్ప గన్నుల ముందుటనున్నవాడు మానవేశ్వర నా భాగ్యమహిమ చూడు ఏమి చేసితునో పుణ్యమతని గూర్చు. ఎవరి యందు చిత్తమును అత్యంత భక్తితో నుంచి ఎవ్వరి నామమును స్మరించుచు స్తుతించుచు కోరికలను కర్మలను నిర్మూలించుకొని శరీరాన్ని విడిచి యోగి ముక్తి పొందునో అట్టి సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుడు మందస్మిత వికసిత వదనుడై కమల నయనుడై చతుర్భుజుడై నేను ప్రాణత్యాగము చేయ వరకు నా కన్నుల ముందు ఉండనున్నాడు. అహో ధర్మజ, నా భాగ్యము చూడుము, నేనెంతటి పుణ్యము చేసి ఉంటునో గదా. త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప బ్రాభాత నీరజ బంధుప్రభమైన చేలము పయిన్ రంజిల్ల నీలాలక వ్రజ సంయుక్త ముఖారవిందమతి సేవ్యంబై విజృంభింప మా విజయుంజేరడు వన్నెలాడు మది నావేశించు నెల్లప్పుడున్. ముల్లోకములను మోహింపజేయు శ్యామసుందరుడు ఉదయారుణ ఛాయగల ఉత్తరీయమును ధరించిన వాడై అందమైన శిరోజముల మధ్య ప్రకాశించు ముఖారవిందము గలవాడై మా అర్జునుడితో కూడి ఉన్నవాడైన శ్రీకృష్ణుడు నా మది అందెల్లప్పుడూ వసించి ఉండునుగాక. హయరింఖాముఖ ధూళి ధూసర పరిణ్యస్థాలకోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నిమ్మోముతో జయముంబార్దునకిచ్చు వేడ్కనని నా శస్త్రాహతింజాల నొచ్చియు బోరించు మహానుభావు మదిలో చింతింతుర శ్రాంతమున్. యుద్ధభూమిపై రథాశ్వముల మూపురజూలల నుండి ఎగిరి వచ్చిన ధూళితోను శ్రమ వలన కలిగిన స్వేద బిందువులతోను మెరయుచున్న ముఖముచే నాచే విడవబడిన శస్త్రముల దెబ్బలు బాధించుచున్నను. విజయునకు విజయము సిద్ధింపజేయు వేడుకతో యుద్ధము జయించు మహానుభావునకు నేను ప్రణమిల్లెదను.
నరు మాటల్ విని నవ్వుతో ఉభయసేనా మధ్య మక్షోణిలో బరులోక్షింపరథమ్ము నిల్పి పరభూపాల వళింజూపుచున్ పరభూపాయువులెల్ల జూపులన శంభత్కేళి వంచించు నీ పరమేశ్వరుండు వెలుగుంచుచుండెను హృత్పద్మాసనాసీనుడై. అర్జునుని కోరికపై చిరునవ్వుతో ఉభయ సేనల మధ్యను రణరంగములో అందరూ వీక్షించుచుండగా రథము నిలిపి శత్రురాజులను చూపుచూ యుద్ధమందు శత్రురాజుల ప్రాణాలను తన చూపులతోనే హరించి వేసిన ఈ పరమేశ్వరుడు నా యొక్క హృదయ పద్మనందు ఆసీనుడై వెలుగుచుండునుగాక. తన వారి జంపజాలక వెనకకు బోనిచ్చగించు విజయుని శంకన్ ఘనయోగ విద్య బాపిన మునివంద్యుని పాదభక్తి మొనయున్నాకున్. కురుక్షేత్ర రణరంగంలో తన స్వజనములను చంపనిచ్చగించక వెనకకు మరలిపోదలుచుకున్న అర్జునుని సందేహాలను మహత్తరమైన యోగ విద్యను ఉపదేశించి తొలగించి కర్తవ్యోన్ముఖుని చేసిన.